హాయ్ ఫ్రెండ్స్, ఇవి ముంతమామిడి పండ్లు చూడండి ఫ్రెండ్స్. మా ఆయన వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చాడు. మా చిన్నమ్మ ఇచ్చి పంపించింది మా కోసం. ఇవి ముంతమామిడి పండ్లు నాకు చాలా ఇష్టం కాబట్టి అక్కడికి వెళ్ళి తెచ్చాడు. చాలా బాగా కూడా ఉంటాయి, సలవ చేస్తుంది. ఇది సంవత్సరానికి ఒకసారి. ఇవి సపోటా పండ్లు కూడా ఇచ్చి పంపించింది ఫ్రెండ్స్. చాలా టేస్ట్ ఉన్నాయి. మన ఇంటి దగ్గర వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్ ఉంటాయి కాబట్టి ఇవి చాలా టేస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. పుచ్చకాయలు కూడా ఇచ్చి పంపించింది. ఈ పుచ్చకాయలు కూడా చాలా టేస్ట్ ఉంటాయి. ఇవి చెనక్కాయలు నేను ఉడకేసి ఎండబెట్టుకున్నాను ఉప్పేసి మరి. ఇవి చాలా బాగుంటాయి. ఈ స్టాక్ అయినా పెట్టుకొని అప్పుడప్పుడు తింటూ ఉండొచ్చు. మేము అప్పుడప్పుడు తింటూ ఉంటాము. ఇవిగోండి ఇవిగోండి నేను ఈ ఉడకేసుకొని ఈ విధంగా పెట్టి పెట్టుకున్నాను ఎండేసుకొని. ఇవి చాలా బాగుంటాయి. ఒకసారి దొరుకుతాయి కాబట్టి మేము ఉడకేసి ఎండబెట్టుకున్నాము. ఎండబెట్టిన చెనక్కాయలు కూడా వేరేగా ఉన్నాయి. ఇప్పుడు దాకా నా వీడియోస్ చూసిన వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా బాగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా నే మీరు కూడా గాన ఈ పండ్లు తిన్నట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Bye friends.